Friends, welcome back to our channel. ఒక చిన్న 5 రూపాయల నాణెం, కానీ అది ఇప్పుడు అక్షరాల లక్షల్లో విలువను పొందుతోంది. మామూలుగా మనం 5 రూపాయల నాణెం అంటే చిన్నపాటి లావాదేవీకి మాత్రమే ఉపయోగించేదానిగా చూస్తాం. కానీ ఆ పాత నాణెం ఇప్పుడు వేలం బాట పట్టింది. దాని విలువ ఏకంగా 60,000 రూపాయల వరకు పెరిగింది అంటే ఆశ్చర్యంగా ఉంటుంది కదా. కానీ ఈ విషయం నిజం. 1992 సంవత్సరంలో విడుదలైన ఓ ప్రత్యేక 5 రూపాయల నాణెం ఇప్పుడు నాణాల సేకరణలో ఉన్న వాళ్లకు ఎంతగానో ప్రాధాన్యతతో కనిపిస్తోంది. ఈ నాణెం మీద food and shelter for all అనే సందేశంతో ఒక కుటుంబం చిత్రం ఉంటుంది. అది తండ్రి, తల్లి, పిల్లలు, వీరి వెనుక ఉన్న ఓ చిన్న ఇల్లు. ఈ చిత్రంతో పాటు అందరికీ భోజనం మరియు నివాసం అనే భావనను ప్రతిబింబిస్తూ రూపొందించబడింది. దేశంలోని సామాజిక సంక్షేమ కార్యక్రమాలను గుర్తు చేసేలా ఈ నాణెం అప్పట్లో విడుదలైంది. అయితే ఇప్పుడు అది కాలానుగుణంగా అరుదైనదిగా మారిపోయింది. అలాంటి అరుదైనదనే కాబట్టి ఇది కలెక్షనర్లకు ఎంతో విలువైనదిగా మారింది. చాలామంది ఈ నాణెం కోసం వేలల్లో, కొన్ని చోట్ల లక్షల్లో డబ్బు చెల్లించడానికి సిద్ధంగా. వేలంలో ఒకటి ఇటీవల సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓ వ్యక్తి ఈ నాణాన్ని వేలంలో ఉంచగా దానికి 60,000 రూపాయల వరకు ధర పలికింది. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి రాయల్ నాణాలు మరియు సేకరణ సంస్థ నాణెం సేకరణకు సంబంధించిన వెబ్సైట్లు అన్నీ ఈ రకమైన పాత నాణాలకు మంచి ధర ఇస్తూ ఉన్నాయి. అలాగే ఈబే, OLX, India mart వంటి ప్లాట్ఫామ్స్లో కూడా ఈ నాణెం డిమాండ్ పెరుగుతోంది. అసలు ఎందుకు ఈ నాణెం విలువ పెరిగింది అని అడిగితే కారణం చాలా స్పష్టంగా ఉంది. ఇది ఒక ప్రత్యేక సంచికగా విడుదలైన నాణెం, పరిమిత సంఖ్యలో మాత్రమే తయారు చేయబడింది. అందుకే ఇప్పటికీ ఈ నాణెం ఉన్న వారికి అదృష్టమే అంటున్నారు నాణాలు సేకరించే వాళ్ళు. అదనంగా నాణెంపై ఉన్న సందేశం ఎంతో గాఢమైనది. ఒక సామాజిక బాధ్యతను తెలియజేసేలా ఉండటం వలన ఇది ఓ చారిత్రక గుర్తుగా నిలిచింది. ఇప్పుడు చాలా మందికి ఆశ తీసుకొస్తోంది. ఒక చిన్న నాణెం, కానీ దాని వెనుక ఉన్న చరిత్ర, దాని అరుదైనత, దానికి ఉన్న డిమాండ్ ఇవన్నీ కలిసిపోయి దాన్ని విలువైనదిగా మార్చేశాయి. మీ దగ్గర కూడా అలాంటి ఓ నాణెం ఉందంటే అది మీ జీవితానికే మలుపు తిప్పే అవకాశం కావచ్చు. అలాంటి అదృష్టాన్ని మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.